నిద్ర మెలకువలుగా మారటం అన్నాన్నే చైతన్యము అంటారు. పుట్టుక ఎక్కడదంటే అది దైవ సంబంధం, మెట్టినిల్లేమో దేహ సంబంధం. నీళ్ళు ఒకటి, మెట్టినిల్లు ఒకటి. ఒక్కసారి పుట్టినిల్లు పరికించి చూడండి, మీకు అఖండమైన ఆనందం.
శంభో శంకర.
మనసుకి నిద్రపోతే దైవ సంబంధం, లేస్తే దేహ సంబంధం. స్వరూపమేమో మార్పు లేనిది, రూపమేమో మార్పు కలిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఒకవేళ అక్కడ బుద్ధితో కూడి వివేకం ఉందనుకోండి, అది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, అదే జ్ఞానం అవుతుంది. ఇంకా still you have a time, still you are lucky, you have a choice. చూడండి, మనసు నిదురించి దైవం అవుతుంది, మేలుకొని మనిషి అవుతుంది. తెలియటానికి మెలకు వచ్చాక మీకు ఏదైనా తెలియటానికి ఎంత టైం పట్టిందో, మీరు ఆత్మస్వరూపులు అని తెలియటానికి అంతే టైం పడుతుంది. ఇంకా మీ ఇష్టం. మాయ దైవాన్ని ప్రశ్నిస్తుంది కానీ దైవం మాయ కాదు, మాయ దైవాన్ని ప్రశ్నిస్తుంది. నువ్వు దైవం అనే ప్రశ్న ఎప్పుడు వచ్చింది? మాయలోకి వచ్చాక వచ్చింది. నువ్వు మాయ కానప్పుడు దైవానివే, మాయలో పడుకొని చెబుతున్నారు. అది ఓం నమో భగవతే శ్రీ శివానంద.